హాయ్, హలో, నమస్తే, Delhi cars Telangana. ఇన్స్టాగ్రామ్లో షార్ట్ మాత్రమే పెడుతున్నా. డీజిల్, రెండు వేల పదిహేను డిసెంబర్, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, మిచిలిన్ టైర్లు ఉన్నాయి కానీ అరిగిపోయినాయి. చాలా బాగుంది కారు. మనకు అది కూడా ఎకో స్పోర్ట్ ఉంది, దాన్ని కూడా మేము వీడియో పెడతాం ఈరోజు. Power steering, power windows, steering audio control అన్నీ ఉన్నాయి దీనికైతే. ఒకసారి చూద్దాం. గ్లాస్ కూడా, మెయిన్ మిర్రర్ కూడా ఒరిజినలే. టూ థౌజండ్ ఫిఫ్టీన్ మేము టూ పాయింట్ ఫైవ్, రెండున్నర లక్షలకు మీకు తెలంగాణలో అందజేస్తాం, ఆంధ్రాలోనైనా అందజేస్తాం. వీడియో పెట్టట్లేదు, మళ్ళీ దాన్ని ఇదే వీడియో ఇన్స్టాగ్రామ్లో పెడతాం, ఇదే వీడియో యూట్యూబ్లో షార్ట్స్లో పెడతాం. దీన్నే మనం మళ్ళా దానిలో గ్రూప్లో షేర్ కొడతాం, చూసుకోవచ్చు మీరు. ఇంటీరియర్ సీట్ కవర్ చూడండి, ఎక్సలెంట్ సీట్ కవర్లు. ఇది అల్ట్రా వైడ్ చేస్తా. ఎక్సలెంట్ సీట్ కవర్లు ఉన్నాయి. ఎయిర్ బ్యాగ్స్, తాళం చైలు రెండు ఉన్నాయి. ఓకే, తాళం చైలు రెండు ఉన్నాయి. ఇక మీకు అంత ఎనభై మూడు వేల కిలోమీటర్ల రీడింగ్ ఉంది. మీరు మళ్ళీ ట్రాక్ చెక్ చేసుకోండి. ఇది manual A C, J V C, aux cable, U S B, charging portal కూడా ఉంటుంది. చా ఇది కూడా ఉంది. Air bags, okay. ఈ కవర్స్ కూడా ఇవి పోలేదు, కవర్స్ కూడా ఇవి పోలేదు. బండి బాగుంది. ఈ షోరూమ్ నుంచి వచ్చిన ఫస్ట్ ఎయిడ్ కిట్టు, తర్వాత మ- ఈ బండికి సంబంధించిన బుక్, ఫోర్డ్ ఆస్పైర్ బుక్, ఇవన్నీ కూడా ఇవి పోలేదు. బండి తెల్ల ఉంది, బుక్ ఎర్రగా ఉంది. ఇది టేప్ రికార్డర్ది, బ్యాటరీది, అన్ని ఉన్నాయి. సో మీరు ఆ, కేవలం రెండున్నర లక్షలకే గంప గుత్తిచ్చేస్తాం. ఆ, మళ్ళా రిజిస్ట్రేషన్ కూడా పదిహేను మోడల్ కాబట్టి ఓ నలభై వేలు దాకా రావచ్చు. రైట్ సైడ్ కూడా చూసుకోండి, ఓ నలభై వేల వరకు రావచ్చు అంతే. వెనకాల కూడా సీటు మళ్ళీ కాసేపు ఆపుతున్నా, ఎందుకంటే త్రీ మినిట్స్ ఒక కార్ గురించి త్రీ మినిట్స్ ఎనఫ్ అనిపిస్తుంది. చూడండి, ఒరిజినల్ చైల్డ్ లాక్ ఉంది. టైర్లు కూడా మనకు బటన్ ఉన్నాయి. రెండు వేల పదిహేను మోడలు, డిసెంబర్ నెల, రెండు వేల పదిహేను రిజిస్ట్రేషన్, పదిహేను model. Power steering, power windows, air bags, టైర్లు కూడా ఉన్నాయి. కేవలం రెండున్నర లక్షలకి ఇస్తాం. లెఫ్ట్ సైడ్ కూడా టైర్ బటన్ చూసుకోండి. రెండు మొత్తం సిల్ టైర్. బ్యాక్ సైడ్ కూడా టైర్లు ఎయిటీ పర్సెంట్ అట్లున్నాయి. కింద కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు మీకు. షాకర్స్, కింద అండర్ బాడీ కూడా ఎక్సలెంట్ ఉంది. యాంటీ రస్ట్ కోటింగ్ కొట్టించింది. చూడండి, ఆలోచించండి. ఒరిజినల్ నాన్ యాక్సిడెంటల్ కార్ ఇది. ఇది కూడా లావటి చూసినాం, పిల్లర్స్ ఏమైనా రిపేర్ అయినాయి అని. So thank you friends. Fifteen glass కూడా మీకు మళ్ళీ మొత్తం.